నమస్తే telangana ప్రజలారా, నేను మీ telangana రాజుబాయిని. సో ఈరోజు రాష్ట్రంలో కూలుస్తున్న చెక్ డ్యాంల గురించి మాట్లాడుకుందాం. ఈ చెక్ డ్యాంల మ్యాటర్ తీసుకొస్తేనే ప్రజలు మళ్ళీ పాటలు పాడే అవకాశం ఉంది. సో అవి ఏం పాటలు అంటే, వాళ్ళు కట్టుడేందిరో వీళ్ళు కూల్చుడేందిరో, ఈ దొంగలెవరురో ఈ దోపిడేందిరో, కట్టుడేమో ప్రజల కొరకు కూల్చుడేమో ఎవరి కొరకు, హా ఈ దొంగలెవరురో ఈ దోపిడేందిరో అనే పాటలు ప్రజలు వాడకుండా ఉండాలంటే ప్రభుత్వం దయచేసి మంచి చేయండి కానీ ఈ చెడు చేయొద్దు. చెక్ డ్యాములు మేము కూలుస్తలేమని చెప్పి ప్రభుత్వం అంటుంది కదా. సో ఈ కూల్చిన దొంగలు ఎవరు? మరి ఈ దొంగల్ని ఎవరు పట్టుకోవాలి? మేము కూల్చలేదు అంటున్నారు, బరాబరే. సో ఈ దొంగలు ఎవరు? కూల్చిన దొంగలు ఎవరు? వీళ్ళని ఎవరు పట్టుకోవాలి? లేదు ఈ లొల్లే వద్దు, ఆరు గ్యారంటీల కోసమే మేమే బాంబులు పెట్టినాం, మరి ఆ ఇసుక అమ్ముకొనన్నా ఈ గ్యారంటీలు తీరుస్తామని చెప్పి ఓపెన్గా చెప్పేసేయండి, ఓ పని అయిపోతుంది. ఇప్పుడు వేరే పార్టీల వారు ఎవరు మిమ్మల్ని అడగరు కదా, ప్రజలు కూడా సైలెంట్ అయిపోతారు. ఎట్లాగో రెండు సంవత్సరాలే కదా ఉంది ఇక, అంటే రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి అంటున్నా. సో మళ్ళీ మరొక పాటతో మేము ముందుకు వచ్చిన, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాగులో నాగన్న జేబుల రూపాయి లేదు నాగులో నాగన్న. భూమిని నమ్మిన రైతు కళ్ళల్లో కలలేదు, పంట భూమి పండేందుకు నీరు లేదు ఎరువు లేదు, ఎరువులు కొందమ్మంటూ షావుకారి షాపుకెళ్తే యాపులోనే ఎరువులంట నాగులో నాగన్న, ఈ మ్యాపు యాపు ఊసులేంది నాగులో నాగన్న. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వములో నాగులో నాగన్న జేబుల రూపాయి లేదు నాగులో నాగన్న. పల్లెల కోసం నాడు చెక్కుడాము గట్టుకుంటే పరేషానుతోని వాడు కూల్చబట్టే పేల్చబట్టే, కూల్చుడు తప్ప వీళ్లకు కట్టడమే చేత కాదు, కూల్చినోడు ఎవడయ్యా నాగులో నాగన్న, చెప్పుకుంటే సిగ్గుచేటు నాగులో నాగన్న. ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వములో నాగులో నాగన్న, పరేషాన్ల ప్రజలాయే నాగులో నాగన్న.
కూలినాలి వేసుకొని దాచుకున్న డబ్బుతోనే సెంటు భూమిలోన వాడు పూరి గుడిసె కట్టుకుంటే గా గుడిసెలన్నీ కూల్చినవ నాగులో నాగన్న, మా గుండె మీద దన్నినవ నాగులో నాగన్న. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాగులో నాగన్న, పరేషాన్ల ప్రజలాయే నాగులో నాగన్న. సో ప్రజలను కష్టాలకు గురి చేస్తే కళాకారులు ఇట్లాంటి పాటలు పాడుకునే రోజు వస్తుంది. Thank you so much.